డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం మల్లాయిపాళెం గ్రామంలో తమ పంట పొలాలు ఆక్వా చెరువుల వల్ల నాశనమైపోతున్నాయంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకప్పుడు పచ్చని పంట చేలు, అందమైన కొబ్బరి తోటలతో కలకల్లాడిన కోనసీమ నేడు కాలుష్య కాసాగరంగా మారుతోంది. Andhra Pradesh కు అన్నపూర్ణగా పేరుగాంచిన ఈ ప్రాంతం ప్రస్తుతం ఎటు చూసినా ఎండిపోతున్న వరిచేలు, మాడిపోతున్న కొబ్బరి తోటలతో దర్శనమిస్తోంది. దీనికి ప్రధాన కారణం అనధికారికంగా వెలుస్తున్న ఆక్వా చెరువులేనని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముమ్మిడివరం మండలం మల్లాయిపాళెం రైతులు తమ గోడును వెళ్లబోసుకుంటున్నారు. అనధికార ఆక్వా చెరువుల కారణంగా తమ వరి పంట పూర్తిగా నాశనమైపోతోందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై పలుమార్లు అధికారులకు మొరపెట్టుకున్నా ఎటువంటి స్పందన లేకపోవడంతో వారు నిస్సహాయ స్థితిలో ఉన్నారు. మా పొలాల పక్కనే వెలసిన ఈ ఆక్వా చెరువుల నుండి వచ్చే కలుషిత నీరు మా వరి చేలల్లోకి చేరుతోందని, దీనివల్ల పంట ఎదుగుదల సరిగ్గా లేదన్నారు. ఉన్న కొద్దిపాటి దిగుబడి కూడా నాణ్యత లేకుండా పోతోందన్నారు. మాకు వేరే ఆధారం లేదు, ఈ అన్యాయాన్ని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావటం లేదంటూ రైతులు కన్నీటి పర్యంతమయ్యారు. అధికారులు తక్షణమే స్పందించి అనధికార ఆక్వా చెరువులపై చర్యలు తీసుకోవాలని, కాలుష్యాన్ని నియంత్రించాలని మల్లాయిపాళెం రైతులు వేడుకుంటున్నారు.
లేవు మొత్తం అంటే ఉబ్బ చేలో కూడా దిగలేకపోతున్నాం. మొత్తం ఈ చెరువు ఉబ్బర వల్ల మొత్తం దిగిపోతున్నాం. వాసన కూడా వచ్చేస్తుంది. ఇందులో నీరు వాసన.
అసలు గింజలు కూడా రావట్లేదండి.
ఇందులో అసలు ఏమి లేవండి, గింజలు లేవు.
అసలు పులికాయ రాదండి, పులికాయ లేని రాదండి.
గింజలు అసలు ఏమి లేవండి, అన్ని పొలికాయలండి.
గింజ అయితే ఎలా ఊడిపోతుంది. వెంకటేశ్వరరావు అండి, మల్లాయిపాలెం నగర పంచాయతీ వార్డు అండి. అది మాది ఇక్కడ చెయ్యేరు పొంతలో చెయ్యేరు వ్యవసాయం పుడుతున్నామండి. మొత్తం పోయాను చెరువుల వల్ల. వాళ్ళు చెరువు పట్టేసి ఆ నీరు అంతా తోడేసి ఆ మురుగుబోదులు బాగు చేయక మొత్తం వెనక్కి వచ్చేసి చేలు అంతా ఎక్కువపోయింది. ఎక్కువపోయి మొత్తం పంట పండిందండి. మొత్తం గిన్నె అంతా ఆలిపోయి ఉందండి. మొత్తం ఒక పుల్లికాయ, మొత్తం పుల్లికాయ అండి. అంతానే అంతా పుల్లికాయ, గడ్డి మొత్తం ఆలిపోయి మొత్తం అలా ఉందండి. అస్సలు గింజ ఒక గింజ కూడా లేదండి ఎన్నిల్లోని. అది అండి. మరి ఏ చెరువు వాళ్ళు ఏం చేస్తారో చేయమనండి, లేకపోతే మేము ఇగో ఇలాగ పేపర్కి ఎక్కుతున్నామండి. అదండి. ఎకరానికి 25,000 పెట్టామండి. మొత్తం 25 ఎకరాల భూమి అండి ఇది. 25 ఎకరాలు పెట్టామండి. చిత్తి ఇవ్వాలండి. పెట్టుబడి సాగుకారు దగ్గర మందు బత్తాలు ఎండ్రాన్లు అన్నీ తెచ్చామండి. అవన్నీ తెచ్చి కొట్టి ఇప్పుడు ఇలా ఒక్క గింజ కూడా రాదండి. మేము సావాలా బతకాలని మేము బాధపడుతున్నామండి. అదండి. కారణం చెరువు అండి, చెరువులండి.
చెరువు బాగుంటుంది,
పంట బోధులు నుంచి చెరువు బోధు ఒకటి అండి. అది తోడేసి ఆ పంట మురిగిపోతే మొత్తం పోయిన తర్వాత నీరు తోడుతుంటే మళ్ళీ పంట బోధులోకి వచ్చేస్తుందండి.
పంటలోకి వచ్చి.
వచ్చేసి మొత్తం చేలన్నీ పోయండి. అదే చేను మాత్రం పైకి ఎన్ని మాత్రం కనపడిపోతుందండి. అంతా పుల్లికాయ అండి అది.
మునిగిపోతుందండి. అది అధికారికి న్యాయం చెప్పాం, ఏం చేయలేదు, న్యాయం చేయలేదు. ఆ చెరువులో మామూలుగా తవ్వేసుకున్నారని చెరువు, చేపల చెరువు అని అన్నారు, అది అన్నారు. తర్వాత ఏమో ఈ రేవుల చెరువు అన్నారండి. ఈ బీసింగ్ చల్లేసి అవి నీరు తోడేసి మొత్తం బీసింగ్ అంతా చేలు ఎక్కిపోయి ఇంత ఉబ్బ వచ్చేస్తుందండి. ఉబ్బ అయిపోతుందండి చేలు. మిషన్ కూడా తిరగడానికి లేవండి అసలు. దాటలో ఏమో దమ్ము అయిపోయినప్పుడు మొత్తం ఇంత లోతు దిగిపోతుందండి. అదండి ఇదే పరిస్థితి జరుగుతుంది అండి. క్రాప్ ఆల్రెడీ ఆపేసి మేము ఇంకా మామూలుగా ఉంటామండి. అప్పుడు ఎంఆర్ఓ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్తామండి. అది.
ముమ్మిడివరం మండలం, ముమ్మిడివరం తాలూకా, నగర పంచాయతీ ముమ్మిడివరం. కానీ మా వ్యవసాయాలు ఇక్కడ చెయ్యేరులో ఉన్నాయండి. చెయ్యేరులో ఉండటం వల్ల మా చేలు ఊడ్చుకుంటుంటే మా చేలన్నీ కూడా శుభ్రంగా పోతున్నాయండి. చెరువు పట్టు వల్ల మొత్తం చేలన్నీ పోతున్నాయండి. చెరువు ఉప్పు నీరు తోడేస్తున్నారు. దిగుడు బోదు ఎక్కుడు బోదు కూడా అదే బోదండి. ఆ మీద వాళ్ళ తోరలో తీసుకోవట్లేదండి. వాళ్ళ బోదులు మురికి బోదులు బాగు చేసుకోవట్లేదండి. మురికి బోదులు బాగు చేసుకోకుండా ఉడుపు చేలు తోడేస్తున్నారండి. మొత్తం పండిన చేలు పండటం ఏమో ఏంటం బాగానేయండి. మొత్తం కాయలు వేసేసేయండి. చేలు ఏమి గింజలు గింజలు లేవండి. ఇంకా కోత కోయినా కూడా పని చేయవండి, పెట్టుబడులు రావు. అటు రైతుకి నాకే లేవండి, ఓనర్కే ఇటు మాకు పెట్టుబడి రాదు. ఆ విధంగా ఉన్నాయండి ఉడుపు చేలు. వాళ్ళు ఏమో మేము ఏం ఫోన్ చేసినా ఏం చేసినా వాళ్ళు అసలే సమాధానం చెప్పట్లేదండి. అసలు రావట్లేదు, అసలు చెరువుల కాడికే రావట్లేదు. వాళ్ళు మేము ఉన్నప్పుడు రావట్లేదండి. తర్వాత వచ్చి వాళ్ళు ఏదో చెప్పేసి మిగతా చెరువులు వాళ్ళకి చెప్పేసి వెళ్ళిపోతున్నారండి.
ఎన్ని ఎకరాలు?
ఓ 25 ఎకరం ఉంటుందండి. అదండి చేలు పెట్టుబడులు పెడుతున్నాం కానండి ఏం రావట్లేదండి. వ్యవసాయానికి ఎకరానికి ఇంచుమించు 25,000 దాకా అయిపోతుందండి. కానీ మాకు అసలు ఏమీ రావట్లేదండి. కోత కోయినా కూడా చేలు పనిచేయవండి. ఉప్పు నీరు అంతా తోడేస్తున్నారు. చెరువు మేతలు అవి వేసేసి మొత్తం డ్యామేజ్ చేస్తున్నారండి. చేలన్నీ కూడా బంద బంద అయిపోయి నానా రకాలుగా ఉందండి. ఉప్పు మట్టి అయిపోయిందండి మొత్తం చేలు. ఉత్తి కాయలండి. అండి చెరువు నీరు వదిలేయడం వల్ల ఈ చేలు వ్యవసాయాలు పండి చేలు ఇలాగ అయిపోయండి. అదండి. ఇప్పుడు ఏం కోత కూడా పనిచేయండి సార్. చేలు పర్మిషన్ లేవండి వాళ్ళకి. ఈ చెరువు చేపల చెరువులను తెచ్చుకున్నారు, పచ్చిరే చెరువులు వేసేస్తున్నారు. అదండి. వీళ్ళకి నాయకులకి కూడా చెప్పామండి. చెరువులు చేసి రైతు ఓనర్లకు కూడా చెప్పామండి. అయితే వాళ్ళు కూడా ఎవరు కూడా దానికి స్పందించట్లేదు, రావట్లేదు. అసలు ఎవరో సమాధానం చెప్పట్లేదండి. అంటే ఉడుపు భూమి చేయలేమండి రైతు. పెట్టుబడి ఎంత పోగొట్టుకుంటామండి, మేము అప్పులే తేవాలి. ఆ అప్పు అయినా ఎన్నాళ్ళు ఇస్తాడండి మాకు, తీర్చకపోతే అప్పు ఇవ్వడు కదండి. అందుకని మేము ఇంకా చేలు కూడా ఇలాగైతే చేయలేమండి. దాన్ని బట్టి ఉంటుందండి. మేము పండితే చేస్తాం, వాళ్ళు ఏం చేయకుండా మాకు సమాధానం చెప్తే చేస్తామండి, లేకపోతే చేయమండి చేలు.